జయ శ్రీమాత. మన స్నేహితులకు శిష్యులకు విజ్ఞప్తి, మన వీడియోస్ అన్ని చూసి లైక్ చేసి షేర్ చేస్తున్నందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. విషయం ఏంటంటే, మనం ఇదివరకు మన పీఠం ద్వారా లలిత సహస్రనామం సామూహిక పారాయణాలు ప్రతి ఇళ్లల్లో పెట్టేవాళ్ళం. అది మన లాక్డౌన్ రావడం లాస్ట్ ఇయర్ వన్ ఇయర్ కరెక్ట్గా ఆగిపోయింది. మళ్ళీ మన నిన్న బే భీష్మ ఏకాదశి మన కేసిరెడ్డి ఈశ్వరరావు గారు త్రినాథులు ఈశ్వరమ్మ త్రినాథ దంపతులు ఇంట్లో మళ్ళీ ప్రారంభించాము. లలిత సహస్రనామం బ్యాచ్ పేరు జయశ్రీమాత నామం పారాయణం బ్యాచ్ స్టార్ట్ చేసామండి. ఆ రోజు మన బృందం అంతా వెళ్ళి మన మా శ్రీమతి శిరీష ఉన్న మా శిష్యురాలు శ్రీకళ, మిగతా శిష్యులందరూ కూడా వెళ్ళి సామూహిక బృందం అంతా ఒక పదకొండు మంది వెళ్ళి చక్కగా పారాయణం గట్టి చేసి అంతా చే చేసుకుని వచ్చారు, శాంతి చేసుకుని వచ్చారు. మరి నాకు వాళ్ళు ఆహ్వానించారు, గురువుగారు మీరు ఎలాగైనా సరే ఒకసారి ఇంట్లో అడుగు పెట్టండి అంటే, మరి నాకైతే అందరి ఇళ్ళకి అలాగ వెళ్ళడానికి అవ్వదు, బట్ అవ్వదని చెప్పాను. బట్ మా శ్రీమతి ఆ రోజు కొద్దిగా వచ్చిన వెంటనే డ్యూటీ నుంచి వచ్చిన వెంటనే ఒకసారి వెళ్ళేసి వచ్చేద్దాం రండి వాళ్ళు రిక్వెస్ట్ చేశారంటే వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. వెళ్ళినందుకు వాళ్ళు కూడా చక్కగా గురుభావంతో చక్కగా కాళ్ళు గట్ట కడిగి మంచిగా ఆహ్వానించి అమ్మవారి ఎదురు నమస్కరింపజేసి వాళ్ళతో చక్కగా మంచి సత్కరించి, ఆ సత్కారం అంతా నా గురుత్రయానికి వస్తుంది, నా గురుమండల దేవతకు వస్తుంది, నాది కాదు. కానీ చక్కగా.
ఓం హరిక్షేత్రే కామరూపే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీ దేవి దయా మాంగళ్య గౌరిక వారణాసి విశాలాక్షి కాశ్మీరే సరస్వతి అష్టాదశ పీఠాని యోగి నామాని దుర్లభం సాయంకాలం పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగహరం దివ్యం సర్వసంపత్కరం శుభం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునీంద్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివ ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవర పూజితలింగం సురవర పుష్ప సదాచితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి. సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ మండిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని మేఘనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణవర్షిణి శాంతయుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఐకర్యకల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం. జయ వరవర్షిణి వైష్ణవి భార్గవి మంత్ర స్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్రఫలప్రద జ్ఞాన వికాసిని సహస్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద సహస్రమయే గద గద తురగ పదాది సమావృత పరిజన మండి.
మాత. అయితే ఆ రోజు చేసిన సత్కారం అంతా నా గురుమండలానికి, నా గురుమండల దేవతకి వర్తిస్తుంది, అది నేను కాదు. బట్ ఏంటంటే వాళ్ళు బాగా చేశారు. అయితే అందరూ కూడా ఈ విధంగా ఆర్భాటంగా అంటే వాళ్ళు కలిగినంతలో చేసుకున్నారు కనుక అది ఆర్భాటం అని కాదు, బాగానే చేశారు. బట్ ఏంటంటే అందరూ కూడా అలాగే చేయాలని బెంగపడడానికి అయితే లేదు. ఉన్నంతలో చేసుకోవడానికి కూడా మన శిష్యులు సహకరిస్తారు, ఈ విధంగా చేసుకోండి అని చెప్తారు. ఆ రోజు వాళ్ళకి అయింది కనుక భోజనాలు కూడా పెట్టారు. భోజనమే పెట్టక లలితాపారాయణం అయిపోయినాక చక్కగా మీకు కలిగినటువంటి ఒక అల్పాహారమును వాయిదా వాయినదానం ఇస్తే సరిపోతుంది. లేదు బాగా శక్తి ఉన్న వాళ్ళు చేసుకోవాలంటే మన అన్న అన్న సమారాధన చాలా మంచిది కనుక ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా లలితాపారాయణ ప్రతి ఇంట్లో పెట్టుకొని మీరు అమ్మదయ కలిగి చక్కగా ఇది ఉంటారు, అమ్మ పేరు చెప్పుకుంటారని, నా గురుమండలం పేరు చెప్పుకుంటారని ఆశిస్తూ మీకు సర్వదా శుభాలు కలగాలని కోరుకుంటూ మీ గురువు గారు జై శ్రీమాత, జై శ్రీమాత, జై శ్రీమాత.
వీళ్ళందరూ ఒక ఇద్దరు వచ్చేవారు మనకు అప్పుడు నవరాత్రుల్లో మనకు భజనలు పెట్టేవారు. మానేసాం కానీ అప్పుడు వాడు ఒక ఆయన గొల్లాపురం ఇద్దరు పిల్లలతో వచ్చేవారు. అడిగాడు ప్రసాద్ వచ్చేవారు. ఎందుకంటే లాక్డౌన్ టైంలోనే వాళ్ళు పెట్టేవారు. ఈ మధ్య నవరాత్రులు పెట్టారు. ఐడియా రాదు. ఆ క్యాలెండరు మేఘ ఉండిపోతుంది.
నవదుర్గలు అష్టదిక్కులు దిక్కులోనే ఉన్నారు. ఆ యూట్యూబ్ చూపిస్తాం, ఇలా చేయలేము, తీసేయాలి. ఈ క్యాలెండర్ ఉంటే అందరూ
ఆ క్యాలెండర్లో ఆ క్యాలెండర్ రెండు ఒకటి.
పీఠంలో ఉండాలి. మరి ఎలకల దగ్గరికి వచ్చాము
మీ వారు
మొత్తం ముగ్గురు కోమట్లే. ఆహా, మూడిళ్ళు రెంట్ వేరు, మూడిళ్ళు కోమట్లే ఉంటారు. మేము ఆ పైన ఉండాలి.
ఆవిడ పూజకి వచ్చినట్లుంది కిందకి ఆవిడ.
వచ్చారు
అవును.
ఇక్కడ. అక్కడ మన పీఠంకి వచ్చేవారు. పీఠం తీసుకొచ్చి తీసుకొచ్చి
అలాగా అక్కడ బియ్యం వెళ్దాము. లోపల ధర ఏం పంపించాలి.
మాతేగోండి. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి క్యాలెండర్ చాలా ఇదండి. అది దానికి ఎన్నో రోజులు ప్రయత్నం చేసి అంతా నా గురుమండల గురుత్రయాన్ని, గురువు గురుమండల గురువుల్ని, అలాగే అష్టాదశ శక్తిపీఠాలని, నవదుర్గల్ని ఇవన్నీ కూడా సామూహికంగా సమిష్టిగా బాలా త్రిపుర సుందరి దేవిని, మన పీఠంలో అమ్మవారు మూర్తి, అభిషేక మూర్తి ఇవన్నీ కలిపి క్రోడీకరించి సమన్వయంగా సామూహికంగా ఒక క్యాలెండర్ అప్పుడు చాలా రోజుల క్రితం పది సంవత్సరాలు అవుతుంది తయారు చేయించానండి. ఇప్పుడు మరి ఫండ్స్ మనకి అంత లేక కొన్ని పనులు చేయలేకపోతున్నాం, కానీ క్యాలెండర్స్ కూడా వేసి పంచేవాళ్ళం అండి. అప్పుడు ఆ క్యాలెండర్ ఉంటే మాత్రం సర్వదేవతలు సర్వ గురువులు ఉన్నట్టేనండి. ఆ క్యాలెండర్ ఇప్పుడు నాకు కూడా దొరకనటువంటి పరిస్థితిలో ఉంది. నిజంగా ఈ క్యాలెండర్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నందుకు వాళ్ళు మెచ్చుకోదగ్గ విషయం అండి. జై శ్రీమాత. ఇటువంటి క్యాలెండర్లు మళ్ళీ వేయాలంటే మనకి ఎంతో టైము, సమయము, అలాగే ఆర్థిక పుష్టి కూడా కావాలి. కనుక ఇది ఆ క్యాలెండర్ ఇంకా మెయింటైన్ చేస్తున్నారంటే మెచ్చుకోదగ్గ విషయం అండి. జై శ్రీమాత.
ఏదో సమ ఇల్లని సొంత వరకు రేపు అందులో సమతం వాళ్ళు ఎక్కువ ఉంటారు.
సొంత ఊరు అన్నారు.
సమతం సమతం వాళ్ళు ఎక్కువ ఉంటారమ్మా. మండాకురిటి సమతుర్తి ఇవన్నీ సమతం చంద్రశేఖర్ అని మన దగ్గరకు వచ్చి వాడు జాతకాలు కట్టాడు. ఆయన. ఆయన ఒకసారి ఆయన ఒక అక్కడ గుడి కట్టాడు. అది రాండి గురువు గారు ఒకసారి మీరు చూడండి అంటే వెళ్ళాను.
మండకుట్లో బోల్డ్ అండి గురువమ్మ గారు. మండకుటి మా
మండాకురిటి మండాకురిటి ఆయన పట్టుకెళ్ళాడు. ఎవరు ఆ సూపర్ ఎవరు తెల్లగాలు షణ్ముఖ ఇంటి పేరు మర్చిపోయినా.
చాలా జనాలు మండకుటి జనాలు. నేను గురువమ్మ గారు మండకుటి సమతాలు వాళ్ళు చేసుకున్నారు, మనం చేసుకున్నది కష్టం కూడా అలాగా గడుస్తామంటే పెట్టడానికి కూడా లేదు గురువమ్మ గారు, పెట్టుకోండి గురువమ్మ గారు. పొద్దున్నే అనుకున్నాను గురువుగారు అడిగి పెట్టితే ఇవన్నీ చేద్దాం రండి.
మరి అందరు ఉన్నారు కదండి, మరి అందరు
అలాగని కాదు గురువుగారు అడిగి
అందరూ తప్పులేదు. అలాంటప్పుడు సువాసన పూజ, అలాంటప్పుడు గురువు చేస్తే సువాసన పూజ అవుతుంది.
బండి దగ్గర నుంచి అది కొంచెం తీసుకోండి
ఓం శ్రీ పరమేశ్వర పరమేశ్వర అర్పణమస్తు.
పెట్టండి చేతిలో. శీఘ్రమేవ సౌభాగ్య సిద్ధిరస్తు, అష్టైశ్వర్యప్రాప్తిరస్తు, శ్రీ విద్యాభివృద్ధిరస్తు, గృహేణ వాంఛిత ఫల ప్రాప్తిరస్తు, ఆరోగ్య విద్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
సాయి మా సాయి తల్లి దండం
శుభ శుభ. గురుత్రయ దేవత గురుమండల దేవత.
ఆగు ఆగు సాయి. సంపతు అమ్మా పట్టుకో సంచి, సంచి పట్టుకో సంచి.
సంపత్.
అఖండ విద్యాభివృద్ధిరస్తు, ఆరోగ్య సిద్ధిరస్తు, శుభం.
సంపత్ అమ్మా గురువు గారి దండం పెట్టి రండి రండి పెద్దమ్మ రండి.
పెట్టేద్దాం,
వాళ్ళకి
పర్లేదు, అయిపోయింది, వీళ్ళకి అయిపోయింది. ఇంకెవరు వాడికి అయిపోయింది కదా, చిన్నవాడు దండం వేయించాను కదా.
మా బాబు చిన్నడు సెల్ల సెల్ల మా పెద్దమ్మ గారండి.
పర్లేదమ్మా, పర్లేదు, ఒంగోలు వద్దులేమ్మా, పర్లేదమ్మా. సౌభాగ్య సిద్ధిరస్తు, సన్మంగళ ఆరోగ్య వృద్ధిరస్తు, మంచిదమ్మా, శుభం.
మా అమ్మగారండి ప్రాప్తి అయ్యింది వాళ్ళకి.
మంచిదమ్మా, శుభం. ఆరోగ్య వృద్ధిరస్తం, సౌభాగ్య సిద్ధిరస్తం, అంతమ్మా, శుభం. పరమేశ్వరి గురుత్రయ దేవత గురుత్రయ దేవత.
అది కదా ఇక్కడ సంచి ఉందండి, అక్కడ పెట్టాను పట్టు చీర చీర దియ్యాలి ఉంచుకోవాలి.
సరే అమ్మా, మంచిది.
ఉంచుకోరు, అదే చెప్పాను.
పీఠంకి తీసుకురామ్మా, ఎక్కగలరా మీదకి?
అందుకనే
పీఠం చూపించు, నెమ్మది ఎక్కించి ఉంటారు కదమ్మా, శుక్రవారం నాడు చూపించు. పీఠం చూపిస్తే మంచిది, అమ్మవారి దర్శనం చూపిస్తాను చెప్పు. మంచిది నాన్న. ఆరోగ్య వృద్ధిరస్తు, ఐశ్వర్య సౌభాగ్య సిద్ధిరస్తు.
సంపత్ రా.
మా చిన్నడు దీవించండి.
సంపత్.
చిన్నారా కొంచెం సెల్ ఉంది గురువు గారు, కొంచెం కేకేయండి గురువు గారు.
ఏం చదువుతున్నాడు వీడు?
నైన్త్ క్లాస్ అదే కొంచెం కేకలేయండి గురువు గారు.
ఏం చదువుతున్నాడు? నైన్తా? పర్లేదు, చేస్తాను. పర్లేదు, మంచిది రా నాన్న.
సెల్లు కొంచెం ఈ మధ్య ఎక్కువ అవుతుంది.
విద్యాభివృద్ధిరస్తం, ఆరోగ్య సిద్ధిరస్తు, శుభం శుభం.
నా ఫోటో బాగా.
దీనికి చిన్నోళ్ళకి వీడికి మగవాడు సాయి పర్లేదు.
సాయి కొంచెం పర్లేదండి, కలుస్తాడు కానీ సంపత్ గొప్ప బాగమాట.
సరే మంచిది, తిన్నాను. సరే శుభం. రండి రండమ్మా, ఇలా రండి, ఇక్కడ రండి, రండి పాప, అదే రండి.
ఇటు వచ్చేసిరా, ఇటు వచ్చేసి
తిరుపతి అందరం అంతేనమ్మా.
వచ్చేసామ్మా దా. దా సామదా.
అటు గురి గురుగ్రహానికి వెళ్తాను.
నువ్వు గంగలు చేసుకున్నా నేనే చేస్తా అంటుంది. ఇసుకో ఇసుకో కొట్టి.
ఓకేనా?